idtv మన ఉనికి మన వాణి.
ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ జట్టు సగౌరవంగా ముద్దాడింది. ఆ తర్వాత captain Rohit, king Kohli, star allrounder Jaddu రిటైర్మెంటే మిగిలిందని అంతా అనుకున్నారు. కానీ అంత సీన్ లేదంటూ ఒకరి వెంట మరొకరు తేల్చి చెప్తున్నారు. తమలో ఇంకా క్రికెట్ ఆడే సత్తా ఉందని స్పష్టం చేస్తున్నారు. క్రికెట్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన తాము ఇప్పట్లో రిటైర్ అయ్యే అవకాశమే లేదని చెప్తూ ఫ్యాన్స్కు ఆనందాన్ని కల్పిస్తున్నారు. వన్డేల నుంచి భారత్ క్రికెట్ జట్టు captain Rohit Sharma, king Virat Kohli, allrounder Ravindra Jadeja retirement పై క్లారిటీ వచ్చేసింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఆ ముగ్గురు రిటైర్ అవడం ఖాయమంటూ ఇప్పటి వరకు ఎన్నో వార్తలు వచ్చాయి. T20 world cup గెలిచిన తర్వాత ఆ ముగ్గురు క్రికెట్ నుంచి తప్పుకునే విషయాన్ని గుర్తు చేసిన చాలామంది ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత కూడా అలాగే చేసి వన్డేల నుంచి తప్పుకుంటారని ప్రచారం చేశారు. కానీ సీన్ మారింది. భారత్ జట్టు టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన రోహిత్, కోహ్లీ, జడేజా మరింతకాలం క్రికెట్ ఆడేందుకు సై అంటున్నారు. తమపై కామెంట్లు చేస్తున్న వాళ్ళకి సున్నితంగానే రిప్లై ఇస్తున్నారు. రూమర్స్ వద్దు అంటూ సోషల్ మీడియాగా స్వీట్ వార్నింగ్ ఇస్తున్నారు. ఈ విషయంలో ముందుగా స్పందించిన rohit sharma ఛాంపియన్స్ టైటిల్ గెలిచిన తర్వాత నిర్వహించిన విలేకరుల సమావేశంలో రోహిత్కు ఈ విషయంపై ప్రశ్న ఎదురైంది. చిరునవ్వుతోనే సమాధానం ఇచ్చిన కెప్టెన్ అందుకు ఇంకా చాలా టైం ఉందని తేల్చేశారు. ఈ విషయంపై ఎలాంటి ప్రచారాలు వద్దని డైరెక్ట్గా చెప్పారు. మరోవైపు కోహ్లీ అయితే ఎవరేమనుకున్నా సరే తాను మాత్రం సైలెంట్గానే ఉంటాననడమే కానీ ఇప్పటి వరకు క్లియర్ కట్గా స్పందించలేదు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో కోహ్లీ ఆడిన తీరు చూస్తే ఓ సెంచరీ, ఓ హాఫ్ సెంచరీ చేసి జట్టు ఫైనల్స్ చేరడంలో కీలక పాత్ర పోషించిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా పాకిస్తాన్లో జరిగిన మ్యాచ్లో అయితే వింటేజ్ కోహ్లీ కనిపించాడు. సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియన్ పైన అద్భుత ఇన్నింగ్స్తో అదరహో అనిపించుకున్నాడు. దీంతో తాను ఇప్పట్లో వన్డేల నుంచి తప్పుకునే అవకాశం ఏమాత్రం లేదని చెప్పకనే చెప్పేశాడు. ఆ తర్వాత రవీంద్ర జడేజా అయితే సూటిగా సుత్తి లేకుండా చాలా స్పష్టంగా ఈ విషయాన్ని తేల్చేశాడు. ఫైనల్లో 10 ఓవర్ల కోటను పూర్తి చేసుకున్న తర్వాత కోహ్లీని కౌగిలించుకున్న జడేజా తీరును చూసి మ్యాచ్ తర్వాత రిటైర్మెంట్ ప్రకటనే మిగిలింది అనుకున్నారు. కానీ సోషల్ మీడియాలో ఈ విషయంపై స్పందించిన జడేజా అనవసరపు రూమర్స్ వద్దు, thanks అంటూ సందేశాన్ని పోస్ట్ చేశాడు. ఇది చూసిన తర్వాత కూడా ఇప్పటికీ జడేజా రిటైర్ అవుతాడని ఎవరైనా చెప్పినా ఎవరైనా రాసినా అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. కాబట్టి మాటలతో రోహిత్, జడేజా, చేతలతో కోహ్లీ తమ ఫ్యూచర్ ప్లాన్స్ పై స్పష్టత ఇచ్చి అభిమానులకైతే ఆనందాన్ని పంచారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.